తెలంగాణ రాష్ట్రంలో రైల్వే నెట్ వర్క్, మౌలిక సదుపాయాల అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని కేంద్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. దేశవ్యాప్తంగా పలు రైల్వే అభివృద్ది పనులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించిన కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ, గత పదేళ్లలో రాష్ట్రానికి రైల్వే బడ్జెట్ ఇరవై రెట్లు పెరిగిందని చెప్పారు. రాష్ట్రంలో రైల్వే మౌలిక సదుపాయాలు, ప్రయాణికుల ఆధునిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని మంత్రి చెప్పారు.
వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్, స్థానికంగా ఉన్నటువంటి ఉత్పత్తులకు ప్రోత్సహించే దృక్పథంతో వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ కానీ, పీఎం గతి శక్తి కార్గో టెర్మినల్స్ కానీ, అదేవిధంగా నాలుగు గూడ్ షెడ్స్ కానీ, రైల్వే స్టేషన్ లో చాలా తక్కువ ధరకు మెడిసిన్స్ అందుబాటులో ఉండే విధంగా జన ఔషధి కేంద్రం కానీ, రైల్వే కోచ్ రెస్టారెంట్స్ కానీ, కాజీపేట బల్లార్షా, కాజీపేట విజయవాడ మధ్య నిర్మిస్తున్నటువంటి మూడవ లైను ప్రధానమంత్రి గారు ఈ రోజు ప్రారంభించిన విషయాన్ని మనం చేస్తున్నాను.